Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో శనగపప్పుతో చేసిన birakaya curry రెసిపీని అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. రోజు ఒకేలాగా కాకుండా birakaya కర్రీని చాలా ప్లెయిన్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మరింత టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Birakaya curry prepare చేయడానికి ఇక్కడ ముందుగానే బీరకాయలు, ఆనియన్స్, శనగపప్పునైతే తీసుకున్నాను. బీరకాయలు ముందుగానే నేను పీల్ అవుట్ చేసేసానండి. ఇక్కడ శనగపప్పును నేను ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచి తీసుకున్నవి. ఒకవేళ మీరు ఎటువంటి ప్లాన్ లేకుండా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కుక్కర్లో వేసి శనగపప్పుని ఒక 1 విజిల్ వచ్చేంత వరకు బాయిల్ చేయండి. బీరకాయలన్నిటిని కూడా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ తీసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లోనే ముందుగానే ప్రిపేర్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఆనియన్స్ వేసిన తర్వాత మనం ఒక 2-3 మినిట్స్ బాగా ఫ్రై చేయాలని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని, ఎందుకంటే మనకు అవి కొంచెం రా స్మెల్ వస్తాయి కాబట్టి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి ఉంచుకున్న బీరకాయలన్నిటిని వేసుకోవాలి. బీరకాయలన్నిటిని వేసినాక ఆయిల్ మిక్స్ అయ్యేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. బీరకాయలన్నీ ఆయిల్లో మిక్స్ అయ్యి ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 మినిట్స్ తర్వాత ఇందులోకి పసుపు, సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 tablespoon red chilli powder వేయాలి. మనం ముందుగానే నానబెట్టి ఉంచిన శనగపప్పు కూడా వేయాలి. ఇంగ్రీడియంట్స్ మొత్తం బీరకాయలో మిక్స్ అయ్యేలాగా మీకు కలపాలి. ఇప్పుడు ప్లేట్ కవర్ చేసి ఒక 2-3 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఒక 3 మినిట్స్ తర్వాత ప్లేట్ ఓపెన్ చేయాలని, ప్లేట్ ఓపెన్ చేసిన తర్వాత ఇందులోకి డ్రై కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. డ్రై కొబ్బరి పొడి వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అలాగే 1 కప్ వాటర్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మనకు బీరకాయలో ఎక్కువ వాటర్ కన్సిస్టెన్సీ అయితే ఉంటుందండి. సో మనమైతే తక్కువ వాటర్ వేసుకోవచ్చు. లేదు మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవచ్చు. వాటర్ వేసిన తర్వాత ప్లేట్ను ఒక 2-3 మినిట్స్ పాటు కవర్ చేసి ఉంచాలండి. 3 మినిట్స్ తర్వాత మనకైతే ప్లేట్ ఓపెన్ చేస్తే కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఫైనల్గా ఇందులోకి అయితే ధనియాల పొడి వేసుకోవాలని, వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
చూసారుగా, శనగపప్పుతో ప్రిపేర్ చేసిన birakaya curry అయితే రెడీ అయిపోయిందండి. చాలా క్విక్గా అయితే అయిపోయింది మనకి కర్రీ. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్లెయిన్గా అయితే ఈ birakaya curryని అయితే ప్రిపేర్ చేసినాం. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.